ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో, మరోసారి మధ్యాహ్నకాల సమయంలో ప్రభా ఈ నీటి బాప్తీస సాక్ష్యం ఇవ్వడం కొరకే బిడ్డలను సిద్ధపరిచినందుకు మీకు వందనాలు. ప్రభా వీరిని వెతికి రక్షించి దేవా బిడ్డ మరి షారూన్ను బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. గత కాలంలో లోకములో దేవా తను పాపము చేత, లోకము చేత, సాతానుడి చేత బంధించబడి ఈ లోకములో జీవిస్తున్న పరిస్థితుల్లో మీరు ప్రేమించి తన్ను వెతికి తను రక్షించి పాపము నుండి శాపము నుండి తన్ను విడిపించి నీ బిడ్డగా చేసుకున్నందుకు మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. గడిచిన కాలం అంతట్లో దేవా షారోను విషయములో మీరు చేసిన మేలులకే ఉపకారములకే మీకు వందనాలు. నేటి దినమున బిడ్డ నీటి బాప్తీస సాక్ష్యము ఇవ్వడము ద్వారా ఈ దినాన్ని తన యొక్క బాప్తీస సాక్ష్యం తీసుకోవడానికి మీరు సహాయం చేసినందుకు మీకు వందనాలు. ఈ సమయంలో మేము సంఘముగా కలిసి ప్రభా సహోదరి మీద చేతులు ఉంచి ప్రార్థిస్తుంటుండగా కనికరించండి ప్రభా. మరి మీరు చెప్పినట్లుగా సంఘము ద్వారా కృపావరములు అనేవి అనుగ్రహించబడతాయని మీరు జ్ఞాపకం చేశారు. కాబట్టి మీ ఆత్మ ద్వారా బిడ్డకి మీరు ఎందుకొరకైతే బిడ్డను రక్షించినారో ఆ శక్తిని, ఆ దేవా జ్ఞానమును, ఆ కృపావరాలను బిడ్డకి దయచేసి ఆ కృపావరాలని ఆ బిడ్డ పక్షంగా మీరే తన కార్యములు, తన జీవితంలో మీ బలమైన కార్యాన్ని జరిగించి సంఘానికి, దేవాలోకానికి, నీ నామమునకు ఆశీర్వాదకరంగాను, మహిమకరంగాను, దీవెనకరంగాను, అనేకులు నశించిపోతున్న ఆత్మలకు రక్షణకరముగాను తన్ను సిద్ధపరచండి. ఈ సమయంలో ఇప్పటి నుంచి తన ఒంటరి వ్యక్తి కాదని, సంఘములో ఒక శరీరములో, నీ శరీరములో ఒక అంగముగాను, సంఘములో ఒక వ్యక్తిగా చేర్చబడిందని ఈరోజు సంఘమంతా కూడా బిడ్డని సంఘములోనికి ఆహ్వానించడానికి, చేర్చుకోవడానికి మీరు ఇష్టపడినందుకు వందనాలు. ఇక నుంచి తన కష్టమైన, శ్రమైన, బాధైన అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో సంఘం మీద, మీ మీద ఆధారపడగలుగుట్లో కృప చూపించండి. తను ఇక్కడి నుంచి ఒంటరి వ్యక్తి కాదని, దేవా మీలో ఒక అంగముగా చేయబడిందని గుర్తించి అన్ని సమయాలలో నీ మీద ఆధారపడడం కూడా తనకు నేర్పించండి. దేవా ఈ లోకంలో తను జీవించే మరి పరిస్థితుల్లో ఎటువంటి సమస్యలు తను ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ తన కష్టములో, తన దుఃఖములో, తన బాధకరమైన పరిస్థితిలో, సంతోషకరమైన పరిస్థితిలో కూడా అన్ని సమయాలలో బిడ్డ నీ మీద ఆధారపడి నీ ద్వారా సహాయము పొంది నీ నామమునకు మహింకరంగా జీవించుట్లో షారూరుని సిద్ధపరచండి. అలాగే నీటి బాప్తీసం ద్వారా తనకిచ్చిన మీ వాగ్దానమును బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. యెహోవా మీ మధ్య అద్భుతమైన కార్యములు చేయవాడని చెప్పినట్లుగా తన జీవితంలో మీ బలమైన అద్భుతమైన కార్యములను జరిగించి ఉన్నవాడుగా అనువాడుగా తనను సిద్ధపరచండి. అంతేకాదు తనకు అన్ని విషయాలలో ఆత్మీయంగాను భౌతికంగాను తనను మీరు ఆశీర్వదించి తన ద్వారా మీ నామం మహింపరచబడ్డానికి సహాయం దయచేయండి. ఆ రీతిగా ఈ దినము నుంచి సంఘములో తనకు ఒక అంగముగా చేయబడ్డానికి మీరు చేసిన మీ కృపను బట్టి వందనములు చెల్లిస్తూ, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు నడిపించగలిగిన దేవుడని గుర్తించి అన్ని సమయాలలో బిడ్డని మీద ఆధారపడడానికి తన సిద్ధపరచమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభువారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
వర్షిత మిరియం బిడ్డను ఈ ప్రభు దినంలో మరి ఈ మధ్యాహ్నకాల సమయంలో మరొకసారి బిడ్డ మరి బాప్తిసం పొంది అక్ష నిక్షేపం కొరకు మరి చేరి ఉంటుండగా బిడ్డ గత మరి పరిస్థితులన్నింటి నుంచి తప్పించి తన యొక్క పాత స్థితిని పోగొట్టి నూతనమైన స్థితిలోనికి నూతనముగా ప్రభు స్వారూప్యంలో మార్చబడడానికి దేవుడు తన కృపను అనుగ్రహించాడు. కాబట్టి బిడ్డ కొరకు ఇప్పుడు హస్త నిక్షేపంలో మనం చేతుల నుంచి సంఘముతో కలిసి ప్రార్థిద్దాం, ఏకీభవించి. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, సర్వకాలం నిన్ను సర్వాస్తులను పూజింపదగిన గొప్ప దేవ, ఏ దేవుడు ఏ ప్రజలకు లేనంత అత్యంత సమీపమైనటువంటి వాడా, ఇదిగో ప్రభువా మరొకసారి బిడ్డ మిరియామును మీ యొక్క చేతులకు అప్పగించుకుంటున్నాను కృప. అలాగే ప్రభువా బిడ్డ పక్షంగా మీ కార్యాలు జరిగించినందుకు నీకు వందన స్తోత్రములు. తన యొక్క పాత జీవితాన్ని పాపం నుండి ఆ రోత జీవితం నుంచి ప్రభువా మీరు తప్పించినారు, మీకు వందన స్తోత్రాలు. నూతనమైన జీవితము ఇవ్వడానికని మీరు ఇష్టపడినందుకు వందనాలు. తిరిగి ప్రభువా బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరి తను ఇప్పుడు ఒంటరిది కాదు. అలాగే ప్రభువ సంఘంతో అంటకట్టబడి మరి సంఘముతో ఉన్నటువంటి ప్రతి మరి అవసరం తీర్చుకోవడానికి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. అలాగే ప్రభువ మరి ముఖ్యంగా ప్రభువు నా తండ్రి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందన స్తోత్రాలు. బిడ్డపక్షంగా మీ కార్యాలు జరిగించండి. మరి బాప్తిసం ద్వారా హస్త నిక్షేపణ ద్వారా మీరు ఇచ్చినటువంటి కృప వరములను బట్టి నీకు వందన స్తోత్రాలు. ఆ బిడ్డను మీ సంకల్పం చొప్పున ఏ పని కొరకైతే బిడ్డ వాడబడుతూ ఉందో దేవా దాని కొరకై సిద్ధపరచండి, మరి స్థిరపరచండి, బిడ్డను బలపరచండి ఆయన. ఈ విధంగా ముందు నా జీవితం అంతట్లో ప్రభు అన్న తండ్రి మీరు చాలినంత దేవుడుగా ఉండి మీ యొక్క నామానికి మహిమకరంగా ఉన్నట్లుగా బిడ్డను సిద్ధపరచమని యేసు నామమున అతివిధంగా ప్రార్థించి అడిగి వేడుకున్నాం మా తండ్రి.
పరిశుద్ధుడా, జీవాధిపతి దేవా ప్రభా, మరి కరుణ సహోదరుని ప్రభువా, మీరు బాప్తిసం ద్వారా ప్రభువా మీ సంఘములో అంగముగా చేసిన విషయాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభువా. మరి తనను ప్రభువా మరి లోకం నుండి పాపను తప్పించి నీ రాజ్యానికి సిద్ధపరచాలనే ఉద్దేశంతో ప్రభువా వాక్యం ద్వారా ప్రభువా పెద్దలు పరిశుద్ధులు ప్రార్థన ద్వారా మరి తనను సిద్ధపరిచి మరి ఇంతవరకు నడిపించుకుని ఉన్నారు. అది మీ కృపా కనికరము, నీ సంకల్పము, నీ ఉద్దేశము గొప్పది ప్రభువా. నీ వాక్యం ద్వారానే తనను ఇంతవరకు తోడుకుని వచ్చారు ప్రభువా. అటువంటి గొప్ప దేవుడుగా, జీవముల దేవుడుగా తను తోడు ఉన్నందుకు వందనాలు తెలియజేస్తాం ప్రభువా. తను కూడా ప్రభువా ఈ లోకంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు తోడని మనం కోరుతున్నాం. మీరు హస్త నిక్షేపం చేస్తుండగా మీరే సహాయం చేయమని కోరుతున్నాం ప్రభువా. మరి నాయన ముందున్న రోజుల్లో ప్రభువా తన్ని పక్షాన్ని నిలబడి జీవించట్లు నేర్పించండి ప్రభువా. ఈ లోకము కష్టమైన, దుఃఖమైన, బాధ అయినా సంఘముతో, సేవకులతో, పరిశుద్ధులతో మరి జీవిస్తూ సంతోషిస్తూ తన యాత్రా జీవితంలో నీవే కాపరిగా మరి పోషకుడు మనం కోరుతున్నాం. సహాయం చేయండి, కృప చూపండి. తనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను తన స్వకీయ జనముగా ఏర్పరచుకొనను. నీవే మరి కరుణను మరి స్వకీయ జనముగా ఏర్పరచుకుని తన ద్వారా ఏవైతే ఉద్దేశించారో ప్రభువా వాటిని అనుగ్రహించి పెట్టమని కోరుతున్నాం. తన ద్వారా మరి నాయన నీ సంఘముకు మేలుకు ఉండేలాగా సహాయం చేయమని కోరుతూ ఈ రీతిగా ఈ చిన్న ప్రార్థన చేస్తున్నాం, నడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో జాయ్ ప్రసన్నను బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. తన్ని మీరు దేవ వెదికి రక్షించి లోకము నుండి, పాపము నుండి, సాతాను యొక్క చేతుల నుంచి విడుదల దయచేసి నీ బిడ్డగా మీరు అంగీకరించిన తన రక్షణ దినాన్ని బట్టి మీకు హృదయమారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. నువ్వెంత మంచి దేవుడు తండ్రి. ఎన్నిక లేని వారమైనా తృణీకరించబడిన మమ్మలను నువ్వు ప్రేమించి రక్షించినందుకు వందనాలు. ఆ రీతిగా జాయ్ ప్రసన్న విషయంలో కూడా బిడ్డను రక్షించి దేవాన్ని బిడ్డగా చేసుకున్నందుకు మీకు హృదయమారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున నీటి బాప్తీస సాక్ష్యము ద్వారా తండ్రి బిడ్డ సాక్ష్యం ఇవ్వడానికి మీరు సహాయం చేసినందుకు మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అదే ఈ సమయంలో సంఘముగా కలిసి జాయ్ ప్రసన్నను దేవా ఈ దినాన్ని మరి తన మీద హస్తనిక్షేపణము చేయుచుంటుండగా కనికరించండి. దేవా తన మీద చేతులు ఉంచి హస్తనిక్షేపణం చేస్తుంటుండగా ఇక్కడి నుంచి తన ఒంటరి వ్యక్తి కాదని, సంఘములో ఒక అంగముగా, మీ శరీరములో ఒక భాగముగా చేయబడిందని దేవా ఈ దినాన్ని ప్రకటించడానికి, సాక్ష్యం ఇవ్వడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అలాగే బిడ్డ కూడా అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో ప్రభా తన ఒంటరి వ్యక్తి కాదని, తనతో సంఘము వెనకాల ఉందని తను గుర్తించి ప్రభా అన్ని సమయాలలో నీ మీద ఆధారపడి ధైర్యముగా ముందుకు వెళ్ళడానికి తనకు మీ సహాయమును దయచేయండి. తనలో ఉన్న అపనమ్మకాన్ని లేక తనలో ఉన్న ప్రతి భయాలన్నిటి నుండి తను విడిపించి మీ రక్త ప్రోక్షణతో నింపండి. అంతేకాదు ప్రభా, బిడ్డకు మీకు దేవా పరిశుద్ధాత్మ యొక్క మీ వరములను బిడ్డకు అనుగ్రహించి సంఘములో దేవా సమాజములో దేవా అనేకులకు క్షేమాభివృద్ధికరంగాను.